Hello all, good morning. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Deepti recipes and vlogs. So ఇది ట్యూస్డే రోజు vlog and Shivaratri special vlog అండి. సో శివరాత్రికి మీరేమేం చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ శివరాత్రి రోజు మా ఊర్లో ఏమిటి స్పెషల్ అనేది మీకు ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ అయితే మార్నింగ్ అయితే నేను లేచాను అండ్ థింగ్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకుంటున్నాను. Because అన్నీ రెడీ చేసేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అవ్వాలి. సో నేనైతే ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా రెడీ చేసేసి పక్కన పెట్టానండి. అండ్ ఎవ్ అంటే ఇప్పుడు నేను చెప్పబోయే టెంపుల్ నిజంగా మనిషికి మోక్షం కావాలి అంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయాలండి. అంత మంచి టెంపుల్, అట్లానే అంత ప్రసిద్ధిగాంచిన టెంపుల్. సో ఆ టెంపుల్ పేరే పుణ్యగిరి శివక్షేత్రం అంటారు. అలానే దీనికి దక్షిణ కాశీ అని కూడా పేరుంది. సో మరిన్ని డీటెయిల్స్ చూసే ముందు ఫస్ట్ అయితే ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ. అట్లానే డైలీ ఇంట్లో అయితే రాగి జావ అయితే కంపల్సరీ ఉంటుందండి. అట్లానే మార్నింగ్ మేము అంటే మా అత్తయ్య మామయ్య కంపల్సరీ రాగి జావ తీసుకుంటారు. ఒక ఏమంటారు ఒక systematic breakfast, lunch, dinner time table అయితే ఉంటుంది ఇక్కడ. సో దాని ప్రకారం అయితే అన్నీ ఫినిష్ చేసుకొని నేను రెడీ చేసుకొని అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతాను. సో దానికంటే ముందు చెప్పాను కదా, ఫస్ట్ అయితే రాగి జావా ప్రిపేర్ చేస్తాను, టీ టీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను, అట్లానే చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. సో వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి టైం అదే టిఫిన్ టైం వచ్చినప్పుడు వాళ్ళైతే తింటారండి. సో ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చెప్పండి. శివరాత్రి ముందు రోజు కదా, అలానే శివరాత్రి కూడా ఎట్లా చేస్తారు, ఏమేమి చేస్తారో కూడా చెప్పండి. ఇక్కడ మా అత్తయ్య ఊరు సైడ్ అంటే ఈ ఊర్లో చాలా స్పెషల్ అండి. శివరాత్రి కాదు, చాలా పండుగలు, ఈవెన్ గ్రామ దేవత పండుగలు కానీ మనకి ఊరి జాతరలు వస్తూ ఉంటాయి కదా, ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి, అలాంటివి కానీ చాలా ప్రత్యేకంగా చేస్తారు. సో ఇక్కడ అంటే ఇదొక విలేజ్ కైండ్ ఆఫ్ మనకి అట్మాస్ఫియర్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి సిటీస్లో ఉన్న ఫ్యామిలీస్ అందరూ కూడా వస్తారండి. లాస్ట్ ఇయర్ మేము కూడా ఒక పండగ చేసాము, అందరినీ ఇన్వైట్ చేసాము. సో త్రీ డేస్ ఉంటుంది, త్రీ డేస్ కూడా అందరూ ఇంటికి వస్తారు. సో వాళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ మొత్తం త్రీ డేస్ కూడా ఫుడ్ అన్నీ కూడా ఇంకా ఇదేనండి, కక్క ముక్క మొత్తం కూడా. సో ఇదే సెలబ్రేషన్ పండగ అంటే. సో అట్లానే జరుగుతుంది. సో మంచి అంటే ఒక మంచి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసే ఒక అకేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో అవి ఇప్పుడైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో మా ఊరి ఇదేనండి. మనకి ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం ఇప్పుడు కొండపైకి వెళ్ళాలి. ఈ కొండ మీదే శివయ్య గారు అయితే వేయించేసి ఉన్నారనమాట అందరి కోసము. సో ఇది మనకి ఎస్కోట జంక్షను, దేవి జంక్షను. సో ఇక్కడ నుంచి మనం ఆర్చ్ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. సో ఇక్కడ స్వామివారికి కావాల్సిన పూజ సామాన్లు అవి అయితే తీసుకొని వెళ్ళిపోయానండి. సో ఆల్రెడీ ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే స్టార్ట్ చేసేసారు. సో రేపటి నుంచి అయితే మొత్తం శివరాత్రి రేపు ఎల్లుండు ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా మొత్తం రోడ్ బ్లాక్ చేసేసి ఓన్లీ మనకి గవర్నమెంట్ సర్వీస్ బస్సెస్ అయితే వేస్తారు, పల్లె వెలుగు బస్సెస్. సో అంత క్రౌడ్ వస్తుంది. Because ఎందుకంటే ఒక హాఫ్ వరకు మనకి వెహికల్స్ అయితే వెళ్తాయి. అక్కడి నుంచి అయితే మనం బై వాక్ అయితే వెళ్ళాలి స్టెప్స్. సో టికెట్ కౌంటర్ అయితే స్టార్ట్ చేశారు, per head ten rupees. So మేమైతే ఇట్లా ఇది మనకి వాకింగ్ ట్రాక్. సో ఇదంతా కూడా మనకి వెహికల్స్ అయితే వెళ్ళొచ్చు, టూ వీలర్ త్రీ వీలర్ వరకు వెళ్ళొచ్చు. సో అలా అయితే వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో అయితే బైక్ పార్క్ చేసేసి పైకి స్టెప్స్ అయితే తీసుకొని నడుచుకొని వెళ్ళిపోయామండి. సో మొత్తం అంతా కూడా మనకి హిల్ ప్లేస్ అంటే ఎలా ఉంటుంది, కొండ ప్లేస్, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా. సో అట్లనే కొత్తగా కొత్త వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుందండి, అసలు నడవలేము. నాకు చాలా కొత్త. అండ్ ఇక్కడంటే మనకి లోకల్గా ఉండే వాళ్ళకైతే చాలా ఎవ్రీ మండేస్ కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు ఈ టెంపుల్కి. సో అంత అలవాటు ఉంటుంది. సో ఇప్పుడైతే చూసారా, ఇవన్నీ కూడా వీటికి ఒక స్టోరీ ఉంది, చెప్తాను నేను. ఇవన్నీ కూడా మనకి చరిత్ర నిదర్శనాలు అంటారు కదా, అవన్నమాట. సో ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో కూడా ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న టికెట్ ఏంటంటే వెహికల్ ఛార్జ్ అండి. ఇప్పుడు పైన మనకి కనిపిస్తుంది ఒక టికెట్ కౌంటర్, అది వచ్చేసి person tickets, person per head మనం ఛార్జ్ ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడైతే మనకి బైక్స్ పెట్టుకునే ప్లేస్ ఉంటుంది. ఇది స్వామివారి ఎంట్రన్స్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా. సో చాలామంది చాలా మొక్కుకుంటారు, చాలా నెరవేరుతాయి కూడా, అంత విశేషమైన టెంపుల్. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము, నాతో పాటు వచ్చేయండి. టికెట్ కౌంటర్ మా బుడతది భలే ఎగ్జైటింగ్గా ఉంది. సో స్టార్టింగ్ కదా బాగానే ఉంటుంది, ఆవిడ బాగానే ఉంటుంది, మాకే తీరిపోతుంది, తర్వాత ఎత్తుకో ఎత్తుకో అనుకుంటుంది.
సో ఇట్లా అయితే చూసారా, చుట్టూ కూడా కొండే, మంచి సీనరీ, మంచి greenery, nature levels sorry nature lovers, అట్లానే వెరీ డివోటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కరెక్ట్ ప్లేస్ అండి. నిజంగా మార్నింగ్ టు ఈవినింగ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న చిన్న ఫోటోషూట్స్ కూడా ఇక్కడ చేసుకుంటూ ఉంటారు. సమ్ లైక్ ప్రీ వెడ్డింగ్ కానీ ఏమైనా అంటే టెంపుల్ వరకు వెళ్ళరు కానీ ఇట్లా స్టెప్స్ దగ్గర ఇవన్నీ కూడా మనకి మంచి మంచి వాటర్ ఫాల్స్ ఉంటాయి. రైనీ సీజన్లో వస్తే సూపర్ ఉంటుంది. అట్లానే చి కొంచెం డేంజరస్ అనే చెప్పాలి, స్లిప్పరీగా ఉంటాయి. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో చుట్టూతో మనకి కొండలు ఉంటాయండి. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. అద్భుతంగా అమృతంలా ఉంటాయి వాటర్ మొత్తం కూడా. సో ఇప్పుడైతే మనం ఇట్లా పైకి నడుచుకుని వెళ్ళిపోవాలి. అప్పుడే నా పని అయిపోయింది. సో నేను కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఈ సైడ్ చిన్న చిన్న మనకి ఏమంటారు స్టెప్స్లా ఉన్నాయి కదా, అవి కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళటానికి అట్లా అరేంజ్ చేశారు. సో కాసేపు కూర్చున్న తర్వాత మొత్తం స్టెప్స్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయండి మొత్తం ఇవి కింద నుంచి పై వరకు. అంటే వాకింగ్ ట్రాక్ కాకుండా ఓన్లీ స్టెప్స్. అవి కూడా మనకి లైక్ ప్రాపర్గా ఉండవు, అప్ అండ్ డౌన్స్, చిన్నదొకటి పెద్దదొకటి అట్లా ఉంటాయన్నమాట ఆ స్టెప్స్ అన్నీ కూడా. సో ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయాము. కొండ మీద ఉన్న శివయ్యని మనం దర్శించుకోవడానికి వచ్చేసాము. సో ఈ శివాలయం ఎలా వెలిసింది అంటే, పూర్వకాలంలో మహాభారతం టైంలో పాండవులు అరణ్యవాసం చేయటానికి వచ్చినప్పుడు ఇక్కడ కొలువై ఉన్నారట వాళ్ళు. అలానే ఋషులందరూ కూడా తపస్సు చేసి శివయ్యని ఇక్కడ సా సాక్షాత్కరించారు అని మనకి హిస్టరీ ఉందండి. సో సాక్షాత్తు శివయ్య లింగ రూపంలో ఇక్కడ వెలిసారు అని అంటారు. సో స్వామివారికి శ్రీ ఉమా లింగేశ్వర స్వామి అని పేరుంది. సో ఇదే టెంపుల్ ఎప్పటి నుంచో ఉందండి, తరతరాలు అంటే వందల సంవత్సరం నాటి చరిత్ర గల టెంపుల్ అని చెప్పచ్చు. ఏ పని కావాలన్నా, పాపాలు పోవాలన్నా కూడా ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ స్నానం చేసి శివరాత్రి జాగారం చేస్తే అన్నీ కూడా తొలగిపోయి అనుకున్న పనులు అయితే జరుగుతాయి. మేమైతే లాస్ట్ ఇయర్ అయితే జాగారం చేయలేదు, కానీ స్నానం చేసి శివయ్యని అయితే దర్శించుకున్నాము. జాగారం అంటే చాలా నిష్టగా చేయాలి, మనకంతా నిష్ట ఉన్నప్పుడే మనం చేయాలండి. టైం పాస్ కంటే చాలామంది సినిమా పాటలు పెట్టుకొని మూవీస్ చూసుకొని చేస్తారు, అలా చెయ్యకూడదు. సో అందుకని నేనైతే వాటి జోలికి వెళ్ళను, చేయగలిగితే చేస్తాను, లేకపోతే లేదు. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన క్యూ లైన్స్. ఇప్పుడైతే క్రౌడ్ ఎక్కువ లేదు కాబట్టి ఈరోజు మనం నార్మల్గా వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ మంకీస్ అయితే చెప్పక్కర్లేదు, చేతిలో ఏమైనా చూసాయంటే అమాంతం పట్టుకుపోతాయి. సో దాచి దాచి తీసుకురావాలి ప్రసాదాలు ఏవైనా కూడా. అలానే ఒక కర్ర కూడా పట్టుకుని రావాలి. అందుకే మా హస్బెండ్ కర్ర కూడా పట్టుకుని వచ్చారు, సేఫ్టీ పర్పస్. సో ఇప్పుడైతే మీకు శివయ్యను కూడా నాతో పాటు మీకు కూడా దర్శనం చూపిస్తాను రండి. ఇక్కడైతే కెమెరా అలౌడ్, సో ఎవరైనా తీసుకోవచ్చు. సో నేనైతే తీసాను, తప్పకుండా మీరు దర్శనం చేసుకోండి. అభిషేకం చేస్తున్నది మీకు స్టార్టింగ్లో చూపించాను కదా లక్ష్మీబాయి. చిన్న చిన్న గుహలు ఇలాంటివి చుట్టుపక్కల చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా అప్పుడు పాండవులు వచ్చి ఇక్కడ నివాసం ఉన్నారని వాటికి గుర్తులు అన్నమాట. సో ఇప్పుడైతే శివయ్యని చూద్దాం. శివరాత్రి ఈయన కోసమే పుట్టింది కదా, అలానే ఈ కొండ కూడా శివరాత్రి కోసమే వెలిసిందండి. ఆ రెండు రోజుల్లో మీరు చూడాలి, ఇసుకేస్తే రాలదు జనం అన్న సామెతకి నిదర్శనం అనమాట. అంత క్రౌడ్ ఉంటుంది, అస్సలు వెళ్ళలేము. సో అయ్యవారు అయితే అభిషేకం అంతా చేపించారు. నేను ఫస్ట్ అయితే మిగతా ఏ పంచామృత అభిషేకాలు చూపించలేదు, మేము పూజ చేయించుకుంటూ ఉన్నాము. తర్వాత అయితే ఈ అభిషేకం అయితే తీసానండి. సో మీకు అక్కడ పైన కుండ కనిపిస్తుంది కదా, దాని పేరేమంటారో నాకు తెలీదు. సో అందులోంచి కొండల్లోంచి వచ్చే జలం అది నిత్యం అయ్యవారి మీద, లింగం మీద జలాధారణ అంటారు. అది అలా ప్ర అంటే అది అభిషేకం అవుతూనే ఉంటుందండి. సో ఆ అభిష అదే వాటరు మనకి సైడ్ కొండల్లోంచి వస్తూ ఉంటుంది. మీకు చూపి ముందు చూపించుంటాను. మేము కాళ్ళు అవి వాష్ చేసుకోవడానికి వెళ్ళాము, లోపల నుంచి ఒక చిన్న దార. సో అక్కడే స్నానం చేస్తారు. పుణ్య పుణ్య స్నానాలు, పుణ్యగిరిలో పుణ్య స్నానాలు అంటారు వాటిని. సో అది కొండల నుంచి వచ్చేది కోటి లింగాలు. ఈ పూర్తిగా మన చుట్టూ ఉండే కొండలన్నింటినీ కూడా కోటి లింగాలు ఉంటాయి. కోటి లింగాల ఆకారంలో ఉండే కొండల మధ్యలో శివయ్య ఉన్నారు. సో అందుకని ఈయనకి ఉమా కోటిలింగేశ్వర స్వామి అని పేరు అని చెప్పేసి అంటారు. సో చూసారా, ఇక్కడ అందరూ కూడా స్నానాలు చేస్తున్నారు. నేను బాగోదని అంత క్లియర్గా వీడియో అయితే తీయలేదండి. సో వాటర్ చాలా స్వీట్గా ఉంటాయి, చాలా క్లియర్గా ఉంటాయి. సో ఇక్క ఇది మనకి టెంపుల్ దగ్గర నుంచి వ్యూ అంతా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అంతా కూడా మొత్తం హిల్లే, గ్రీనరీ. అస్సలు ఇది ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మాత్రం ఉంది. వింటర్లో రైనీలో వచ్చంటే అసలు చూడలేము, ఉండలేము, రాలేము, అంత కొంచెం డేంజరస్గానే ఉంటుంది. That monkeys కూడా టూ మచ్ ఉంటాయండి. సో మొత్తం ఇక్కడ చూపించాను కదా ప్లేసెస్ అవి అయితే ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటారు. ఇక్కడ నుంచి అయితే సిటీ వ్యూ. ఆల్రెడీ చాలా మంకీస్ ఉన్నాయి, సో నేను ఎక్కువ డేర్ చేయలేదు.
ఫోన్ తీసుకెళ్ళిపోతుందేమోనని. సో జస్ట్ అట్లా తీసి వచ్చేసానండి. మేము మళ్ళీ అయితే దర్శనం అయిపోయింది కదా, కాసేపు కూర్చొని బయలుదేరిపోతున్నాము రిటర్న్ అయితే. తప్పకుండా ఎవరికైనా ఇలాంటివి విజిట్ చేయాలి అన్న కోరుకుంటే తప్పకుండా రండి. ఒకరోజు శివరాత్రికే కుదరకపోయినా ఏదో ఒక రోజు వచ్చేస్తే దర్శనం చేసుకోండి. మనకిది విశాఖపట్నం టు అరకు వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో ఎస్కోట శృంగవరపు కోటలో ఉంటుంది పుణ్యగిరి క్షేత్రం, దక్షిణ కాశీ. సో తప్పకుండా అయితే ట్రై అందరూ కూడా విజిట్ చేయండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా నాకైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా విజిట్ చేసి ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ టెంపుల్కి మన ఆంధ్ర నుంచే కదండి, తెలంగాణ నుంచి, అలానే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి అయితే చాలామంది వస్తారు. మనకి ఇక్కడ అరకు జైపూర్ అనే ప్లేస్ ఉంటుంది, దాని నుంచి కూడా వస్తూ ఉంటారు. మీరు చూస్తే జనాలు ఇంకా అద్భుతం అని చెప్పచ్చు అంతే ఈ ఊర, ఈ ప్లేస్ అంతా కూడా.
సో చూసారా, న్యూలీ మ్యారీడ్ కూడా వస్తూ ఉంటారు అందరూ. వీళ్ళు వాళ్ళే లేరండి, ముసలి వాళ్ళు అయితే చెప్పక్కర్లేదు, ఎంత ఈజీగా ఎక్కేస్తారంటే పైకి. అంత అంతా కూడా దైవాత్మికం అంతే, దైవం మీద భక్తి, వాళ్ళకి ఇంకా నొప్పి అవి ఏం తెలియదు. సో అలానా అలా అందరూ కూడా విజిట్ చేస్తూ ఉంటారు స్వామి దర్శనం. సో ఈరోజు అనుకోకుండా అయితే నేను దర్శించుకున్నాను.
నాతో పాటు మీకు కూడా దర్శన భాగ్యం కల్పించానని అనుకుంటున్నాను, ఎందుకంటే విశేషమైన టెంపుల్ కదా. సో ఇప్పుడైతే మనం రిటర్న్ వెళ్ళిపోయి ఇంటికైతే రీచ్ అయిపోదాము. ఆల్మోస్ట్ ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజు వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు వ్లాగ్ అయితే ముగిస్తున్నాను. Thank you for watching. Bye.